హాయ్ అండి, welcome to SV handloom. ఈరోజు లేటెస్ట్ వెరైటీస్ వచ్చేసి ఖాదీ జూటు. ఆ వెరైటీ చూసేద్దాం. టూ వెరైటీస్ వచ్చాయి. ఆ వెరైటీలో మోడల్స్ చూద్దాం ఈరోజు మనం. ఖాదీ జూట్లో ఫస్ట్ డిజైన్ వచ్చేసి కలంకారీ శారీ. ఓవరాల్ వచ్చేసి మనకు కలంకారీ స్టైల్ వస్తుంది. Cream colour basic, sari colour వచ్చేసి గ్రీను, బోర్డర్ వచ్చేసి పటోలా స్టైల్ వస్తుంది, గ్రే కలరు. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్లోనే వస్తుంది, గ్రే విత్ గ్రీన్ కాంబినేషను. ఇందులో మరొక డిజైన్ చూద్దాం. మరొక డిజైన్ వచ్చేసి లీఫ్ డిజైను, ఖాదీ జూట్లోనే ఆరెంజ్ షేడ్తో చాలా బాగా ఇచ్చారు లీఫ్ డిజైన్. బోర్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, టసర్ కలర్. పై బోర్డర్ కూడా యాజ్ it is. Blouse వచ్చేసి ప్లెయిన్ టసర్ కలర్. వీటిలో కలర్ చూద్దాం. కలంకారీ స్టైల్లో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. చాలా light weight, normal wash, khadi jute, చాలా బాగున్నాయి. ఈ వెరైటీ కావాలన్న వాళ్ళు మా షాప్ను ఒకసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.